బ్లాక్ అయిపోతాయి. రేవంత్ రెడ్డి తమ్ముడు, నువ్వు కేసీఆర్ రూట్లో వెళ్ళావా చిత్తు చిత్తుగా ఓడిపోతావు. 6 నెలల్లో ఇంక ముఖ్యమంత్రిగానే ఉండవు. ఇప్పటికైనా మనసు మార్చుకోండి రా. రాజశేఖర రెడ్డి నన్ను 58 సార్లు అరెస్ట్ చేశాడు, 580 ముక్కలు అయిపోయాడు. మరలా మరలా రిమాండ్ చేస్తున్నా 7 బోర్డు మెంబర్లు నన్ను చంపానని అందరూ చచ్చారు. నువ్వు మంచోడివే, ఎవడి మాట వినొద్దు రేవంత్ తమ్ముడు. నువ్వు మంచోడివే, కష్టజీవి, ఎవడి ద్వారా నువ్వు పైకి రాలే. ఇప్పటికీ చెప్తున్నా, సామంగా దానంగా రా, కలిసి పనిచేద్దాం. నువ్వేనారా నేను రమ్మంటే నేనైనా వస్తా. అప్పుడు నువ్వు 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉంటావు, ఇంకో లేదంటే ఇంకో 10 నెలలు కూడా నువ్వు ముఖ్యమంత్రి ఉండవు, లెక్క పెట్టుకో. August 31, next August 31 ముఖ్యమంత్రిగా కూడా ఉండవు. నా మీద దాడులు చేసావంటే. ఓటుకు నోటు కేసులో ఎవడో బీఆర్ఎస్ వేస్తే, ఎవడో వేస్తే అది డిస్క్వాలిఫై అయింది. నేను కానీ వేసేనా చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా కూడా వినవలసిందే. నిన్ను నీ గురు చంద్రబాబుని ఇద్దరిని జైల్లో పెట్టిస్తా, నా మీద కానీ దాడులు చేశారా? అప్పుడంటే క్షమించా. 2.5 సంవత్సరాల నుంచి కేసీఆర్ని క్షమించలా, పరిగెట్టించా ఆయన పుట్టినరోజు చేసుకోనీయకుండా. 5 కేసులు వేసా, 5 గెలిచా. జడ్జిలు నన్ను సీనియర్ కౌన్సిల్ అంటారు జోక్గాన. నాకు గౌనే లేదు, నాకు డిగ్రీయే లేదు. ఏం చేస్తావు? లాయర్లు అందరూ అమ్ముడుపోతే 12 సంవత్సరాలు 17 సంవత్సరాలు కేసు వైజాగ్లో గెలకపోతే నేను ఆర్గ్యూ చేసి గెలుచుకున్నా. 3 సార్లు ఆర్గ్యూ చేసి గెలిచా. 17 సంవత్సరాలది 12 మంది లాయర్లు మార్చా. లక్షలు ఖర్చు పెట్టి ఓ లక్ష లాయర్కి 5 లక్షలు, ఇంకో లాయర్కి 15 లక్షలు, ఇంకో లాయర్కి 25 లక్షలు. 17 సంవత్సరాలు 17 రూపాయలు కట్టుకోకుండా నేనే ఆర్గ్యూ చేశాను. డిసెంబర్ 14ని నేనే గెలుచుకున్నా. మీ అందరికీ ట్రైనింగ్ ఇస్తా, ఎలాగ ఆర్గ్యూ చేయాలి. మీ అందరూ పార్టీ ఇన్ పర్సన్గా నేను ట్రైనింగ్ ఇస్తా, ఒకరోజు సెమినార్ పెట్టి. మా మీద గుండెకి అవును రమ్మంటే రాలేదు కదా, ఆయన సీక్రెట్లన్నీ నాకు తెలుసు కదా, అన్నిటికీ సీక్రెట్లన్నీ తెలుసు కదా. వీళ్ళందరూ ఊహించక ముందే వాళ్ళు ఏం ఊహిస్తారో నాకు తెలుసు, తలంచక ముందే ఏం తలస్తారో తెలుసు. మోదీ మీదే బుక్ రాశానయ్యా, 1,00,000 రెట్లు తక్కువ మోదీ కంటే రేవంత్ రెడ్డి. ఇవాళ తీసేయమంటే సోనియా గాంధీ తీసేస్తుంది, రాహుల్ గాంధీ తీసేస్తుంది. ఈ వాయిస్ మెయిల్లో నేను రాహుల్ గాంధీకి వార్నింగ్ ఇచ్చి రేవంత్ రెడ్డిని సీఎం చేయమని వినిపించమని వినిపిస్తా.
లేదంటే వాళ్ళు ఉత్తమ్ కుమార్ రెడ్డినో, జానారెడ్డినో, జగ్గారెడ్డినో, ఇంకా ముఖ్యం భట్టి విక్రమార్కను చేసేద్దాం అనుకుని 10 మంది రెడ్లు రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా నిలబడ్డారు. డిసెంబర్ 3 ఆయన నన్ను కలిసిన తర్వాత డిసెంబర్ 4 నేను రాహుల్ గాంధీ నీ ఎంపీగా డిస్క్వాలిఫై చేస్తే 9 పేజీలు చదివావా మమత? రిలీజ్ చేసాయి, అది పబ్లిక్ చేసేసాయి. చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఇంటికెళ్ళి రాహుల్ గాంధీ గురించి 9 పేజీలు నేను సుమోటోగా తీసుకోమని, వద్దండి పొలిటికల్ అయిపోద్దని, రాహుల్ గాంధీని ఎంపీగా మరలా క్వాలిఫై చేయండి లేదా మోదీని డిస్క్వాలిఫై చేయమని రాసింది. ఇప్పుడు మీకు రిలీజ్ చేస్తాను ఈరోజే. అప్పుడు నేను రాహుల్ గాంధీకి సపోర్ట్ ఇచ్చింది. నేను న్యాయం పట్ల ఉంటాను. నాకు రేవంత్ రెడ్డి శత్రువు కాదు, కేసీఆర్ శత్రువు. ఇవాళ కేసీఆర్ పిలిస్తే వెళ్తా రాష్ట్రం కొరకు. ఇవాళ బీఆర్ఎస్ బీజేపీలో విలీనం చేస్తుంటే ఆపింది ఎవరు? బీజేపీ చెంబు, బీఆర్ఎస్ బింది. ఎందుకు మీరు బిందెల్లి చెంబులో దూరుతుంది? మీ కవితకు బెయిల్ కావాలంటే నేను ఇప్పిస్తారా అని 10 సార్లు వచ్చారు ఇక్కడ రవిచంద్ర గాయత్రి ఇదే ఆఫీస్కి. మేము షెట్లు ఆడుకుంటాం, తప్పేంటి తమ్ముడు అని అందరినీ కలుపుకుంటాం. మీరు బీఆర్ఎస్ ఇంత పెద్ద పార్టీ కాంగ్రెస్లోనో బీజేపీలోనో విలీనం చేసి కంటే రా ప్రజాశాంతి పార్టీలో విలీనం చేయి. కేటీఆర్ నాకు శత్రువు కాదు, కేసీఆర్ గారు అంటే నాకు చాలా ప్రాణం, ఇష్టం. ఇప్పటికీ ఆయన కొంట్లో బాగోకపోతే హాస్పిటల్కి పిలవకుండా వెళ్ళి ప్రేయర్ చేసి దీవించాను, స్వస్థపరిచాను. నూనె రాశాను రెండోసారి వెళ్ళి. నేను దీవించిన వాడిని దేవుడు దీవిస్తాడు, నేను శపించిన వాడిని దేవుడు శపిస్తాడు. దానికి ఎగ్జాంపుల్ మీకు అన్నీ తెలుసు. 2092లో బిల్ క్లింటన్ని దీవించి క్యాంపెయిన్ చేశాను, ప్రెసిడెంట్ అయ్యాడు డెమోక్రాట్. 2000లో 18 నెలలు రిపబ్లికన్ని జార్జ్ బుష్ని దీవించి క్యాంపెయిన్ చేశాను, ప్రెసిడెంట్ అయ్యాడు. 2008లో క్రైస్తవులు అందరూ వద్దంటుంటే ఒబామాని దీవించి క్యాంపెయిన్ చేశాను, ప్రెసిడెంట్ అయ్యాడు, డెమోక్రాట్. మళ్ళీ 2016లో ట్రంప్ని దీవించి బుక్ రాసి హిల్లరీ క్లింటన్ ఓడించి క్యాంపెయిన్ చేశాను, ప్రెసిడెంట్ అయ్యాడు 45,000 ఓట్లతో. 2020లో ట్రంప్ను ఓడించి save America and the world అని బైడెన్ పడుకున్నోడిని లేపి ప్రెసిడెంట్ చేశా, క్యాంపెయిన్ చేసి 12 నెలలు. ఇప్పుడు కమలా హ్యారిస్ కా ట్రంప్ కా ఇంక తెలియదు. అక్టోబర్ 2 నిర్ణయం తీసుకుంటాను అమెరికాలో ఉన్నప్పుడు. కనుక ఈరోజు కమిటీలు ఎందుకు వేసిమంటున్నాను, గ్రామ స్థాయి కమిటీలు మీరందరూను నిరుద్యోగులందరినీ చేర్చేయండి. ఉద్యోగాలు కావాలా, పాలన రావాలి. అభివృద్ధి జరగాల, పాలు రావాలి. మరి రేవంత్ రెడ్డి ద్వారా కంపెనీలు రావు, తెలిసిపోయింది కదా మీకు.
అల్లా రేవంత్ రెడ్డి నా దగ్గరికి వస్తే 100 కంపెనీలు ఒక్క రోజులో ఇప్పిస్తానని చెప్పాను. నేనే చెప్పాను పెద్దోళ్ళు రేవంత్ రెడ్డిని కలద్దు అని, ఎందుకంటే వాళ్ళందరినీ కలమని ముందు మీటింగ్లు ఏర్పాటు చేశారు. నన్ను తప్పించుకొని అమెరికా వెళ్ళాడు తెలుగు వాళ్ళ దగ్గరికి. తెలుగు వాళ్ళు ఏం చేస్తారు పాపం, వాళ్ళకే తినడానికి తిండలేదు సరిగ్గా, కష్టజీవులు అక్కడ. మీరు కంపెనీలు తండి అంటాడు, వాళ్ళకి తెలుగు వాళ్ళకి కంపెనీలు ఉన్నాయి ఎటు తేడానికి. వాళ్ళు చెప్తే ఏ అమెరికా నేను కలుస్తాడు ఏటి అక్కడ. ఆ తెలుగు వాళ్ళందరికీ, తానా వాళ్ళందరికీ తెలుసు, వాళ్ళందరూ నా శిష్యులే కదా. 40 సంవత్సరాల కిందట నేను అమెరికా వెళ్ళాను, 35 సంవత్సరాలు దాటిపోయింది. చూసారా, ఒక్కరు కూడా లైవ్ ఇస్తున్నట్లేదు. కానీ కట్రా బిల్డింగ్లు కంపెనీలు కట్రా చేసి చూపించరా నేను లేకుండా, అప్పుడు నిన్ను నేను మెచ్చుకుంటా.
Man.
మనమే దాడులు చేసిన వాళ్ళు దేవుడు పుటక్ మన గుండె ఆపేసిన కాక, మనకి న్యాయంగా చట్టంగా ఆర్డర్స్ ఇచ్చిన వాళ్ళు దేవుడు దీవించిన గాక, ఇవ్వని వాళ్ళు భుయాన్ని ట్రాన్స్ఫర్ చేసినట్టు దేవుడు ట్రాన్స్ఫర్ చేసిన గాక. దేవుడితో యుద్ధం ఏంటయ్యా మీకు? తమ్ముడు రేవంత్ రెడ్డి, ముద్దు పెట్టుకోవాలనుకున్నాను నేను చూడగానే ఇన్నిసార్లు హగ్ ఇచ్చా, నెత్తి మీద చెయ్యేసా, బ్లెస్సింగ్ ఇచ్చా. నువ్వు నా మీద యుద్ధం ప్రకటించేవేటి అమెరికా రా అంటూ ఎన్నిసార్లు నేను వస్తాను సార్ అన్నా. నువ్వు ఒక్కడవు అమెరికాలో, ఎవడైనా పలకరించాడు నిన్ను? అదే నాతో ఎల్లుంటే ట్రంప్ను కలుద్దు, లేదా కమలా హ్యారిస్ను కలుద్దు, బైడెన్ని కలుద్దు, ఎలాన్ మస్క్తో మీటింగ్ పెట్టా, జెఫ్ బేజోస్తో మీటింగ్ పెట్టా. ఇప్పుడు వస్తావా అక్టోబర్ 2 రా నా ఖర్చులతో. నేను ఇలాన్ మస్క్తో మీటింగ్ పెట్టకపోతే జెఫ్ బేజోస్ వాళ్ళు ఎవరు తెలుసా నీకు? ప్రపంచంలో 3000 మంది కుబేరుల్లో ముగ్గురు పెద్దోళ్ళు. ఈ రాష్ట్రం బడ్జెట్ని 10 రెట్లు డబల్ చేయగలిగిన ఏకైక నేతలు. నిన్ను నా పక్కన కూర్చోబెడతా, వాళ్ళు నా పక్కన కూర్చోబెడతా, లైవ్ ఇద్దాం ఇక్కడ అప్పుడు. ఎందుకంటే నువ్వు ముఖ్యమంత్రి, నువ్వు సంతకం పెట్టకపోతే వాళ్ళు ఏం చేయరు, వాళ్ళకి తెలుసు నేనేం సంతకం పెడితే నా సంతకాన్ని విలువ లేదని. అందుకనే నువ్వు కానీ త్వరలో మారకపోతే మా వాళ్ళు గట్టోళ్ళు కమిటీలు వేసిస్తే సుబ్బారావు, ధనరాజ్, బాబురావు, రావు మీరందరూను
ఫస్ట్ ఫేజ్లో 70 company.
70 కమిటీలు వేసారు ఇప్పటికి first ఫేజ్లో.
First phase, second phase.
Second ఫేజ్లో మొత్తం మండల స్థాయి కమిటీలు అయిపోతాయి. ఆపగలవా ఇంతమందిని? ఈ బండిని ఆపగలరా ఎవరైనా? ఓయ్ మిమ్మల్ని ఎవడైనా ఆపగలడా? అమ్ముడు పోతే పుటక్ మీ గుండెలాగి చేస్తారు.
మీరు సవాలంటే అమ్ముడు పోండి, బతకాలంటే మీ ద్వారా లక్షల మంది మీ గ్రామ మండల నియోజకవర్గ స్థాయిలో అభివృద్ధి జరగాలి అంటే ప్రతి నియోజకవర్గంలో కంపెనీ పెడితే 119 కంపెనీలు మీ ద్వారా అభివృద్ధి చేస్తా. మీ ద్వారా చేసి 700 కంపెనీలు తీసుకొచ్చాను హైదరాబాద్. ఎవడైనా కాదనగలడా? అప్పటికి చంద్రబాబు నాయుడు సీఎంఏ కాదు, ఓన్లీ ఎమ్మెల్యే.